దైవము తల్లి తండ్రి తగుదాత గురుడు సఖుండ నీవెయన్ భావన చేయుచున్నతరి పాపములెల్ల మనోవికార దుర్భావితు చేయుచున్నవి కృపామతివై ననుగావుము ఈ జగత్పావనమూర్తి భద్రగిరి దాశరథీ కరుణాపయోనిధి. దైవానివి నువ్వు, తల్లివి నువ్వు, తండ్రివి నువ్వు, నాకేదైనా అవసరమైతే ఇచ్చేటువంటి దాతవు నీవు, నాకు సకల విద్యలను బోధ చేసినటువంటి గురుడవు నీవు, సఖుడవు, అత్యంత ఆత్మీయతతో పక్కనే మెలుగుతూ ఉన్నటువంటి మిత్రుడవయ్యా నీవు అని నేను భావన చేయుచున్నప్పుడు ఈ పాపములున్నాయే ఇంతకు ముందు నేను ఆచరించినవి మనస్సులో క్షణ క్షణము వికారాన్ని కలగజేస్తూ ఆ పాపములు చేయుట ఎందు మనస్సును ప్రవర్తింపజేస్తున్నాయి, నా మనస్సును చెడగొడుతున్నాయి స్వామి. దయగలిగినటువంటి వాడవై నన్ను రక్షించి ఈ జగత్తునంతటినీ కూడా పవిత్రం చేసేవు పరమాత్మా, నన్ను రక్షించవయ్యా. భద్రగిరి ఎందున్నటువంటి దశరథనందన రామచంద్ర కరుణానిలయ, నీకు నేను నమస్కారం చేస్తున్నాను. దైవము తల్లి తండ్రి తగుదాత గురుడు సఖుండి నీవెయన్ భావన చేయుచున్నతరి పాపములెల్ల మనోవికార దుర్భావితు చేయుచున్నవి కృపామతివైననుగావుము ఈ జగత్పావనమూర్తి జ భద్రగిరి దాశరథీ కరుణాపయోనిధి.